harekrishna. 108 శ్లోకాల యజ్ఞంలో భాగంగా 45వ శ్లోకం, అంటే 7వ అధ్యాయం 4వ శ్లోకం. భూమిరాపో నలో వాయు ఖం మనో బుద్ధిరేవ చ అహంకార ఇతీయం మే భిన్నా ప్రకృతిరష్టధా. శ్రీకృష్ణ పరమాత్మ 8 తత్వాల గురించి చెప్తున్నారండి. పంచభూతాలు, భూమి రాపో నలో వాయు, భూమి ఆకాశం గాలి నీరు నిప్పు, 5 పంచభూతాలు అవి ఆయన సృష్టించారు. అది బాహ్య ప్రపంచంలో సృష్టించారు శ్రీకృష్ణ పరమాత్మ. ఒక మనిషికి 3 సృష్టించారండి, మనసు, బుద్ధి, అహంకారం. MBA అనుకుందాం, MBA. మనసుని, బుద్ధిని, అహంకారాన్ని మనకి ఇచ్చి దాన్ని నువ్వు ఎలా వాడుకోవాలో, ఎప్పుడు దేన్ని విడిచిపెట్టాలో నీకే ఇస్తున్నాను, డెసిషన్ is yours అని మన మీద వదిలారండి. దీనికి బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్పమంటారా? మనకి ఒక intelligence, security intelligence for India రా అని ఉందండి, రీసెర్చ్ అండ్ అనాలిసిస్ వింగ్ అని. 20 years complete అయ్యి ఉన్న ఇండియన్ సిటిజన్ వర్క్ చేయాలి అంటే క్వాలిఫికేషన్స్తో సంబంధం లేదండి. వాళ్ళకి ఉండాల్సింది first qualification away from drugs. డ్రగ్స్కి ఎలాంటి ఛాన్స్ లేదు. అలాంటి అలవాట్లకి, చెడు అలవాట్లు అనేదానికి ఛాన్స్ లేనివాడు మాత్రమే అర్హుడు. వాళ్ళు నిరంతరం ఏమండి, మామూలుగా ఆఫీస్ టైమ్స్ 10 to 5, 10 to 7 అలా ఉంటాయి కదా, వాళ్ళకి అది కాదండి. నిరంతరం సెక్యూరిటీ, ఎలాంటి ఆపదలు వస్తాయి అనేది దాన్ని సృష్టించేసి ఆపదని అధిగమించాలి. అలా ఉంటుందండి రాలో ట్రైనింగ్ కూడా అలాగ ఉంటుంది. అంటే మనసు నిష్కల్మషంగా ఉండాలి, బుద్ధి వికసించాలి, అహంకారాన్ని పూర్తిగా చంపేయాలి. అంటే నేను నా మనసా వాచా కర్మణ నా దేశం కోసమే పుట్టాను, నా దేశం కోసం నేను ప్రాణత్యాగానికైనా సిద్ధమే అన్నట్టుగా ఉన్నది qualification. రా రీసెర్చ్ అండ్ అనాలిసిస్ వింగ్ అండి. ఎంత గొప్పగా ఉందో చూడండి. ఇది ప్రస్తుత యువత మనసుని కంట్రోల్లో పెట్టుకొని బుద్ధిని వికసింపజేసి అహంకారాన్ని అవసరం లేదండి. ఒకటి మీద ఏడవడము, ఒకటి మీద చాడీలు చెప్పడము, ఒకటి మీద ఏదో చేయడము, వాడిని అలా ఏదో చెయ్యాలి అనుకున్న తపన ఎప్పుడైతే వచ్చిందో మీలో నెగిటివిటీ వస్తుంది. ఆ నెగిటివిటీ అనేది అహంకారం. దాన్ని చెప్పేటి జరిగేది జరుగుతుంది, మనమే తప్పు చేశామనుకుందాం, శ్రీకృష్ణ పరమాత్మ ఆయనకి చెప్పేద్దాం, అయ్యా నా వల్ల ఈ తప్పు జరిగింది, దీన్ని ఎలా అధిగమించాలో ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఇవ్వండి అని ధ్యానం చేస్తూ చెయ్యండి, ఆయన మీకు సొల్యూషన్ ఇస్తారు. అంత గొప్పగా ఒక విద్యార్థి ఆలోచించినా, ఒక ఎంప్లాయీ ఆలోచించినా తప్పుదారులు తొక్కరు ఖచ్చితంగా. దానికి శ్రీకృష్ణ పరమాత్మ షెడ్యూల్ డిజైన్ చేసి ఇస్తారుగా. ఆయన ముందు మొరపెట్టుకోండి, తల్లిదండ్రులకి చెప్పలేక, సొసైటీలో చెప్పలేక కాదండి, ఆయన ముందు మీరు చేసిన తప్పుని ఒప్పుకొని క్షమాభిక్ష కోరుతూ స్వామివారికి విన్నవించండి. విత్ ఇన్ నో టైం మీకు ప్లాన్ ఆఫ్ యాక్షన్ వస్తుంది, తూచా తప్పకుండా చేయొచ్చు. అలాగా మనసు, బుద్ధి, అహంకారాన్ని ఎలా వాడుకుంటే ఒక స్టూడెంట్ కానీ ఒక ఇంట్లో పరిస్థితులు కానీ ఎంత గొప్పగా ఉంటాయి అనే దానికి తార్కాణమే నేను చెప్పిన రా. దీన్ని ఒక ఎగ్జాంపుల్గా తీసుకొని ప్రతి వాళ్ళు మనసుని కంట్రోల్లో పెట్టుకోవాలి, బుద్ధిని వికసింపజేయాలి, అహంకారాన్ని తొక్కి పెట్టేయాలి. అప్పుడు మీలో ఉన్న పాజిటివిటీ బయటకు వచ్చి మిమ్మల్ని అందరూ గౌరవిస్తారు. సొసైటీలో మీకు ఒక మంచి మనిషి అనే గుర్తింపు సంపాదిస్తారు. ఆ గుర్తింపు సంపాదించడానికి ఇవన్నీ చేయాలి. రెండో, స్టూడెంట్స్కి ఇవి చేస్తే అత్యుత్తమంగా వాళ్ళు వికసిస్తారు. వికసించడము అంటే చూడండి, నేను వాడుతున్న పదం వికాసము అంటే చేసే పనిలో, చదివే చదువులో ఎలా ఉండాలో ఆ టైంలో అలా చేస్తారు. 24 గంటలు పుస్తకాలు పట్టుకొని కూర్చోమని ఎవరు చెప్పరండి. మానసిక వికాసం కూడా కావాలి, ఆహ్లాదకరంగా ఉండాలి. అంతేగాని మళ్ళీ ఎలక్ట్రానిక్ మీడియాలోకి వెళ్ళిపోయి మొబైల్స్తోనే ఆడుకోవడం ఇవి కాదండి. బుక్సే వాళ్ళకి ఫ్రెండ్స్. అలా డెవలప్ చేసుకోగలిగితే ఎంత గొప్పగా నాలెడ్జ్ వస్తుందంటే, ఆ నాలెడ్జ్ బేస్డ్గా ఉండాలి అంటే అహంకారాన్ని తొక్కిపెట్టాలి, మనసుని వికసింపజేయాలి, బుద్ధిని చక్కటి దారిలో ఉంచేలాగా రోజు కాసేపు యోగా, మెడిటేషన్ చేస్తే ఈ అలవాట్లు చేసుకోవడం చాలా ఈజీ అయిపోతుంది, చాలా సులభతరం. ఒకసారి పాటిస్తారు కదా, ఇంట్లో వాళ్ళకి ఒక్కసారి చెప్పండి, నా మాటగా చెప్తారు కదా. harekrishna.